నా వైపు చూడండి. వాస్తవానికి తన అక్క పిల్లలు అయినప్పటికీ తన సొంత పిల్లలుగా ఆమె ఎంతగానో సంతోషపడింది. వారు కూడా నా కన్న బిడ్డ లాంటి వారే. దేవుడు కనికరించాడు. నేను పోరాడి గెలిచాను, నేను పోరాడి గెలిచాను, నా అక్క విషయమై దేవుని కృపను బట్టి నేను పోరాడి గెలిచాను. ఇదే సంతోషంలో మునిగిపోయింది రాహేలు. కానీ ఎక్కువ కాలం ఆ సంతోషం ఆమె జీవితంలో కొనసాగలేదు. గుర్తుపెట్టుకోండి ఈ మాట దేవుని బిడ్డలారా. భౌతికపరమైన సంతోషంలో మునిగిపోయింది. కాలక్రమేణంగా అలా కొనసాగుతున్న కాలంలో ఒకానొక సందర్భంలో రాహేలు గర్భాన్ని కూడా దేవుడు తెరిచాడు. యోసేపు పుట్టాడు. యోసేపు తర్వాత ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి మనం చదివితే, ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని వచ్చి చెప్తుంది ఆమెతోటి, ఆ నువ్వు భయపడకుము, ఇది కూడా నీకు కుమారుడే. ఇది వరకు కుమారుడు పుట్టాడు, ఇప్పుడు పుట్టేవాడు కూడా నీకు కుమారుడే కలుగునని చెప్పగా ఆమె వెంటనే చనిపోయెను. ప్రాణము పోవుచుండగా ఆ బెనోని అనెను. బెనోని అనగా కింద ఫుట్ నోట్లో దుఃఖపుత్రుడు. చాలు. ఇప్పుడు తన అక్క విషయమై పోరాడి గెలిచితిని అనుకొని దాని విషయంలో, నఫ్తాలి విషయంలో సంతోషపడినటువంటి రాహేలు జీవితంలో పోరాడాను, నేను పోరాడాను పోరాడాను, గెలిచాను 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 అనుకుంది. కానీ తన జీవితంలో ఓడిపోయింది. చిన్న కుమారుడు బెనోని పుట్టగానే అతనికి వెంటనే బెనోని అని దుఃఖపుత్రుడని పేరు పెట్టి వెంటనే ప్రాణం విడిచిందండి. ఆమె వెంటనే మృతి పొందిన రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రారంభ కాలంలో ఉన్న సంతోషం తన అక్క అయినటువంటి బిల్హా ద్వారా కన్న సంతోషాన్ని బట్టి సంతోషం ఉన్నటువంటి ఆమె జీవితంలో చివరి టైంలో ఆమెకు పిల్లలు పుట్టిన తర్వాత సంతోషపడవలసింది ఆమె, నాకు కుమారుడు పుట్టిన వీడి వలన నేనేం సుఖపడతాను, వీడి వలన నాకేం సంతోషం, వీడు నన్ను దుఃఖపెట్టాడని దుఃఖపుత్రుడు అని పేరు పెట్టి ఆమె దుఃఖంతోనే మరణించి వెళ్ళిపోయింది.